సరే రవి, ఆ చెరువు దగ్గరికి ఎక్కడికో వెళ్దామా అని చెప్పాను కానీ బాలు ఒక్కసారిగా జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటాడు. ఎందుకులే ఇప్పుడు ఇంత పొద్దో వద్దు అని చెప్పాను కానీ ఏ అన్నయ్య వెళ్దాము, చల్లగా గాలి వేస్తుంది కదా అని చెప్పి ముగ్గురు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి రవి నీకు స్విమ్మింగ్ వచ్చా అని చెప్పాను కానీ హా వచ్చు అని చెప్పనేసరికి మనోజ్ నీకొచ్చా అనగానే నాకు రాదు అని చెప్పి మనోజ్ చెప్తాడు. ఏమండి మీకు వచ్చా అని చెప్పాను కానీ నాకెందుకు రాదు, నాకు వచ్చు, ఇక్కడంతా కూడా నేను పెరిగింది ఈ ఏరియాలోనే కదా, నాకు ఇవన్నీ కూడా బాగా వచ్చు అని చెప్పనేసరికి రవి స్నానం చేద్దాం రవి ఇక్కడ అని చెప్పాను కానీ ఇప్పుడు బట్టలు కూడా తెచ్చుకోలేదు కదా అని కానీ ఇల్లు దగ్గరే కదా నడుచుకుంటూ వెళ్దాము అని చెప్పనేసరికి వద్దులే తర్వాత మళ్ళీ వద్దాము, వేరే డ్రెస్సులు వేసుకుని వద్దాం, మళ్ళీ డ్రెస్ పాడైపోతుంది కదా అనగాని ఏం కాదు రవి వెళ్దామనేసరికి ఇంకా దూరం నుంచి సత్యం ఒరే ఎక్కడికి రా, ఇప్పుడు స్నానాలు అవి చేయకండి అని చెప్పి సత్యం పిలుస్తుంటాడు. పిలుస్తుండగానే మనోజ్ వెనక్కి తిరుగుతూ ఉండగానే సడన్గా మనోజ్ కాల్ జారి చెరువులో పడిపోతాడు, సారీ కాలువలో పడిపోతాడు. పడిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. మనోజ్కి అసలే ఈత రాదు, ప్లీజ్ బాలు కాపాడు బాలు, రవి కాపాడు రవి అని చెప్పాను కానీ ఇంకా రవి బాలు ఇద్దరు కూడా ఇద్దరు నీళ్ళల్లోకి దూకుతారు. మనోజ్కి అసలే ఈత రాదు, పైగా భయాస్తుడు, ఇంకా భయంతో కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఫ్లోట్ మీద ఉంటుంది కాలువైతే, అంటే వాటర్ అది బాగా ఫుల్గా ఉండడంతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి చూసిన వాళ్ళు కాస్త ఇంటికి వెళ్ళి చెప్తారు. చెప్పేసరికి ప్రభావతి సుశీలమ్మ పరుగు పరుగున అక్కడికి వచ్చేస్తారు. ఏమైంది ఏమైంది నా కొడుక్కి మనోజ్కి, మళ్ళీ బాలుగాడు వీణ్ణి కూడా చంపాలని చూస్తున్నాడా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభా, కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి సత్యం అప్పటికి నోరు మూయిస్తాడు. నోరు మూయించేసరికి ఇంకా చాలా దూరం వెళ్ళిపోవడంతో ఇంకా రవి ఆగిపోతాడు. బాలు మాత్రం అస్సలు ఆగిపోడు. అప్పుడు అలా ఆగిపోవడం వల్లే కదా వాళ్ళ పెద్దన్నయ్య చనిపోయాడు. ఇంకా బాలు ప్రాణానికి తెగించైనా సరే కాపాడాలని చాలా దూరం వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళే కొలది ఇంకా లోతు పెరిగిపోవడంతో మొత్తానికైతే మనోజ్ కాలర్ పట్టుకుని మరీ తన భుజం మీద వేసుకుని మొత్తానికి ఒడ్డుకు తీసుకొస్తాడు. ఒడ్డుకు తీసుకొచ్చి ఒడ్డు మీదే పొట్ట నొక్కడంతో చాలా వాటర్ తాగేస్తాడు మనోజ్. అసలే భయమేమో, ఇంకా భయానికి వాటర్ ఇంకా ఫుల్గా తాగేయడంతో ఇంకా పొట్ట నొక్కుతూ ఉండేసరికి మొత్తానికైతే నీళ్లు మొత్తం కక్కి ఇంకా మనోజ్కి కాస్త స్పృహ వస్తుంది. ఇంకా రోహిణి వీళ్ళంతా కూడా తెగ కంగారు పడిపోతూ అందరూ దూరంగా వెళ్ళిపోతారు. వీళ్ళ నుంచి చాలా దూరం వెళ్ళిపోయేసరికి అందరూ అక్కడికి పరుగులు పరుగులు పెడతారు. పరుగులు పరుగులు పెట్టి అక్కడికి వెళ్ళేసరికి మనోజ్ కాస్త లేచి కూర్చుని దగ్గుతూ ఉంటాడు. బాలు కూడా నార్మల్గానే ఉంటాడు, కాపాడినాడు బాలు కదా, బాలు మామూలుగానే ఉంటాడు. ఇంకా మీనా రావడంతో మీకేం కాలేదు కదండి అని చెప్పాను కానీ నాకేం కాలేదు, వాడికి కూడా ఏం కాలేదు అని చెప్పాను కానీ నువ్వు అసలు మనిషివేనేంట్రా, అసలు నీకు బుద్ధుందా, అసలు బుద్ధుండే చేస్తున్నావా ఇదంతానో, ఒకణ్ణి పొట్టని పెట్టుకున్నావు సరిపోలేదా, మరొకణ్ణి కూడా పొట్టని పెట్టుకోవాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను కానీ ప్రభా ఇక్కడ కాదు, ఇంటి దగ్గర మాట్లాడుకుంటే బాగుంటుంది, మనోజ్ గాడికి ఏం కాలేదు కదా, నోరు మూసుకుని ఇంటికి పదండి, ఇంటికి వెళ్ళాక అప్పుడు తీరుబాటుగా మాట్లాడుకోవచ్చు అని చెప్పనేసరికి రారా మనోజ్ అని చెప్పి ఎవరికి వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అసలే ప్రభావతికి మనోజ్ అంటే పంచప్రాణాలు కదా, మనోజ్కి తల తుడుస్తూ ఇంకా బాలుని తిడుతూనే ఉంటుంది. తిడుతూ ఉండి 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 ఇంకా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక అసలు నీ వల్లే కదరా పెద్దోడు చచ్చిపోయాడు, వీణ్ణి కూడా చంపేద్దామనుకుంటున్నావా అంటూ చెయ్యెత్తేసరికి సత్యం కాస్త నోరు మోస్తావా ప్రభా, ఎవరినెవరు చంపారు తెలియకుండా వాగకు. ఈరోజు ఎలా అయితే బాలు మనోజ్ని కాపాడటానికి ప్రయత్నించాడో ఆ రోజు పెద్దోణ్ణి కూడా కాపాడడానికి ప్రయత్నించాడు, కానీ వాడు కాపాడలేకపోయాడు. నిజానికి వేళ మనోజ్ కాల్ జారి పడిపోయాడేమో ఏ రోహిణి అని చెప్పాను కానీ అవును మామయ్య, అవునత్తయ్య, నిజానికి ఎవరూ కూడా కాలువలో స్నానం చేద్దామని అనుకోలేదు, మనోజే పొరపాటున కాలు జారి పడిపోయాడు. రవి బాలు ఇద్దరు కూడా కాపాడడానికి ప్రయత్నించారు. ఇంకా రవి వల్ల కాలేక రవి ఒడ్డుకి వచ్చేశాడు. కానీ బాలు చాలా దూరం వీదుకుంటూ వెళ్ళి మరీ మనోజ్ని కాపాడాడు అని చెప్పనేసరికి మరి ఆ రోజు కూడా అలాగే జరిగింది ప్రభా. వాళ్ళ అన్నయ్యని కాపాడడానికే ప్రయత్నించాడు. పొరపాటున ఈరోజు మనోజ్ పడిపోయి ఉండొచ్చు, కానీ ఆ రోజు పొరపాటున పడిపోలేదు, మనోజే వాణ్ణి తోసేశాడు. ఎప్పటికైనా నిజం చెప్పరా, నీ ప్రాణాలు కాపాడాడు, నీ ప్రాణాలు కనుక వాడు కాపాడకపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటి, ఇప్పటికైనా నిజం చెప్పు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి అవునమ్మా నన్ను క్షమించు, అన్నయ్యని నేనే తోశాను, అన్నయ్యకి ఈతొచ్చని నేనే నీళ్ళల్లోకి తోసేశాను, కానీ అన్నయ్యకి ఈత రాక కంగారు పడుతూ ఉండేసరికి బాలు కాపాడడానికి ప్రయత్నించాడమ్మా. పాపం బాలు చిన్నవాడిగా ఉండడంతో కాపాడలేకపోయాడు. ఈరోజు నీళ్ళల్లో కొట్టుకున్నప్పుడు నాకు అర్థమైంది ఆ రోజు అన్నయ్య ఎంతలా కంగారు పడ్డాడో, ఎంతలా టెన్షన్ పడ్డాడో. ఆ రోజు అన్నయ్య పరిస్థితి ఏంటో నాకు ఈరోజు అర్థమైందమ్మా. నిజానికి బాలు ఏ తప్పు చేయలేదమ్మా. ఆ రోజు అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసింది నేనే, కానీ నీ కోపం చూసి కోపంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావేమో అన్న భయంతోనే ఆ నేరం బాలుగాడి మీదకి నెట్టేశాను. బాలుగాడు అసలే నువ్వంటే ఇష్టమున్నా నువ్వు దూరం పెట్టావు కాబట్టి వాడికి శిక్ష పడినా పర్వాలేదు అని నేనే వాడి మీద తోసేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంట్రా మనోజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే మనోజ్ మాట్లాడేది నిజమే ప్రభా, ఆ రోజు మన పెద్దోడిని నీళ్ళల్లోకి తోసింది మనోజే, కాపాడాలని ప్రయత్నించింది బాలు, కానీ మనోజే బాలు చంపాలని ప్రయత్నించాడు, నీళ్ళల్లోకి తోసేశాడని చెప్తే నువ్వు నమ్మి వాడిని ఇంకా అసహించుకున్నావు, ఎప్పటికీ అసహించుకుంటూనే ఉన్నావు. ఇప్పుడు అర్థమైందా ఎవరు తప్పు చేశారో, ఎవరు శిక్ష అనుభవించారో? బాలు తప్పు చేయలేదు, కాపాడడానికి ప్రయత్నించాడు ఈ రోజులాగే, కానీ వాడు కాపాడలేకపోయాడు. ఈరోజు కాపాడగలిగాడు కాబట్టి నీ కొడుకు నీ దగ్గర ఉన్నాడు, అది అర్థం చేసుకో. ఎప్పుడూ బాలు స్వార్థంగా లేడు, నీ పెద్ద కొడుకు నువ్వే స్వార్థంగా ఉన్నారు అంటూ ఇంకా సత్యం చెప్పేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పటికైనా అర్థం చేసుకో ప్రభా, బాలు ఎప్పుడూ కూడా తప్పు చేసే మనిషి కాదు, వాడంతలా మూర్ఖత్వంగా ఉండడానికి కారణం నువ్వు కాదా? తల్లి ప్రేమ లేకే కదా చిన్నప్పటి నుంచి వాడంతలా మూర్ఖత్వంగా అంత మొరటోళ్లా తయారయ్యాడు. అదే తల్లి ఆదరణలో పెరుగుంటే రవి మనోజ్ ఉన్నట్టుగానే బాలు కూడా ఉండేవాడు కదా. అది నువ్వు అర్థం చేసుకున్నావా ఎప్పుడైనా? వాడికి ఎప్పుడైనా కడుపు నిండా భోజనమైనా పెట్టావా? వాడు నీ కడుపున పుట్టినోడే కదా ప్రభా, వాణ్ణి 9 నెలలు మోసి కన్నదానివే కదా. ఎప్పుడూ నీకు వాడి మీద ప్రేమ లేదు. ఎప్పుడైతే ఇది జరిగిందో అదే నిజమని నమ్మావు. నిజానికి తప్పు చేసింది మనోజు, శిక్ష అనుభవించింది బాలు. అది అర్థం చేసుకో ప్రభా, పదరా బాలు అని చెప్పి బాలుని సుశీలమ్మ కాస్త తీసుకువెళ్ళిపోయి, అమ్మ మీనా తలతుడు, వీడికి కూడా జలుబు చేసుంటుంది, వెళ్ళి వేడి నీళ్ళు కషాయం తీసుకొస్తాను అని చెప్పి సుశీలమ్మ కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాక మనోజ్కి తల తుడుస్తూ తుడుస్తూ ఉండగానే ఇంకా అలా వదిలేసి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. ఇంకా మనోజ్కి అయితే ఎన్ని రోజులు ఈ నిజం అమ్మకు తెలియదు, కానీ ఇప్పుడు అమ్మకు తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉండగా, మామయ్య గారు వాళ్ళు చెప్పింది నిజమేనా మనోజ్? మీ అన్నయ్యని నువ్వే నీళ్ళల్లోకి తోసేసావా? ఆ నేరం బాలు మీదకి నెట్టేశావా అని చెప్పాను. కానీ అది కాదు రోహిణి అని చెప్పనేసరికి, చెప్పి నేను అడిగిన దానికి మాత్రమే చెప్పు, మీ అన్నయ్యని నువ్వేనా నీళ్ళల్లోకి తోసేసావు అని చెప్పాను. కానీ అవును రోహిణి అని చెప్పాను. కానీ రోహిణి కూడా మనోజ్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతుంది. ఇంకా బాలుని పట్టుకుని ఇంకా మీనా ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా మీనా అని చెప్పాను. కానీ నేనేం బాధపడట్లేదు, నా భర్త ఏం తప్పు చేశారని బాధపడాలి? నా భర్త తప్పు చేయలేదు, ఆ రోజు కాపాడడానికి ప్రయత్నించారు, ఆయన వల్ల కాలేదు, ఈరోజు కాపాడారు అంతే. నేను బాధపడవలసిన పనే ఉంది, బాధపడే పని కూడా లేదు అని చెప్పి మీనా అయితే అంటుంది. ఇంకా ప్రభావతి ఎవరితోని మాట్లాడకుండా ఏం చేయాలో అర్థం కాక ఇన్ని రోజులు బాలు మీద ఎంత పగ పెంచుకున్నానో అంతా తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఇంకా ప్రభావతి అయితే. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి ప్రభావతిలో ఎలాంటి మార్పు వస్తుంది, ప్రభావతి ఎప్పటికైనా మారి బాలు విషయంలో మంచిగా ఉంటుందా, బాలుని ప్రేమగా చూసుకుంటుందా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.